నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం నారాయణ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. మహిళల అభివృద్ధి కోసం ప్రభుత్వ ప్రోత్సాహం. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని నారాయణ కళ్యాణ మండపంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మహిళా దినోత్సవాన్ని ఉద్దేశించి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ, ప్రస్తుత సమాజంలో మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, ప్రతి మహిళ విద్యావంతురాలై ఆర్థికంగా మరింత అభివృద్ధి చెందాలని, మహిళల విద్యాభివృద్ధికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతను ఇస్తోందని, విద్యార్థినులు ప్రభుత్వ ప్రోత్సాహకాలను అందిపుచ్చుకోవాలని, విద్య ద్వారానే సమాజంలో మార్పు తీసుకురాగలమని, ఆడపిల్లలకు చదువు ఎంతో అవసరమని, తల్లిదండ్రులు ఆడ మగ అనే తేడా లేకుండా పిల్లలిద్దరినీ సమానంగా చదివించాలన్నారు. మహిళల శక్తి సామర్థ్యాలను వారి కుటుంబ అభివృద్ధికే కాకుండా సమాజ అభివృద్ధికి తోడ్పాటయ్యేలా ప్రతి మహిళ ముందుకు రావాలని, ప్రభుత్వం మహిళలకు అధిక ప్రాధాన్యతనిస్తూ సంక్షేమ పథకాలను మహిళల పేరు మీదనే అందించడం జరుగుతుందని అన్నారు. నేడు పురుషులకు దీటుగా మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, ఇలా ప్రతి మహిళ వివిధ రంగాల్లో తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకొని ముందుకు వెళ్లాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్, జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి, మాజీ market committee chairman Gajula Khader Basha, T D P నాయకులు జగన్మోహన్ రాజు, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, సిడిపిఓలు, సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక సెలవు ప్రకటిస్తూ కేంద్ర సాంస్కృతిక శాఖ మహిళలకు వార్తా పురావస్తు శాఖ విభాగం పరిధిలో ఉండే అన్ని ప్రాచీన గ్రంథాలను ఈ రోజున ఉచితంగా సందర్శించే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారు.
అధికారులు, ఇక్కడికి వచ్చేసిన వాళ్ళందరూ కూడా అందరికీ నమస్కారం సార్. ముఖ్యంగా ఈ రోజు చూసుకుంటే మహిళా సాధికారత అనేది ప్రభుత్వం యొక్క ఆబ్జెక్టివ్ సార్. ఏ అయితే ప్రభుత్వం ముఖ్యంగా దృష్టి పెట్టే విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో అన్నిటికన్నా పైన మహిళా సాధికారత అనేది ఈ రోజు ఉంటుంది. ఈ రోజు చూసుకుంటే మహిళా దినోత్సవం సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు శక్తి యాప్ అనే దాన్ని మనందరికీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. శక్తి యాప్ ద్వారా మహిళలు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే ఒక బటన్ నొక్కితే చాలు, ఇమీడియట్గా పోలీస్ కంట్రోల్ రూమ్కి మెసేజ్ వెళ్ళేటట్టు, అక్కడ నుండి మన వారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ స్పందించేటట్టు అది రూపొందించడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఇవాళ రేపు సాంకేతిక పరిజ్ఞానం, టెక్నాలజీని యూజ్ చేసుకుని ముందరకు వెళ్ళాలన్నది మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డీజీపీ గారు, ఉన్నతాధికారుల అభిమతం. సో టెక్నాలజీని యూజ్ చేసుకుంటాం అంటే ఏంటి? ముఖ్యంగా యాప్లు, మొబైల్ యాప్సే కాకుండా మహిళలు ఎక్కువగా సంచరించే ప్రాంతాలు, అదేవిధంగా రాత్రిపూట ఎక్కడైతే ప్రయా ప్రయాణం సాగిస్తారో అటువంటి ఏరియాస్, బస్ స్టాప్లు, మీ ఆడబిడ్డలు కాలేజీ నుండి
ఇవాళ మహిళలు చాలా ముందుకు వస్తూ ఉన్నారు. అందులో ఇవాళ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా మీరు గమనిస్తే ఆల్రెడీ దాదాపు పేదలందరూ కూడా ఇంటికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ ఆర్థికంగా మహిళలే ఎక్కువ భాగం చూసుకుంటుంటారు. వాళ్ళకు స్వావలంబంగా ఉండాలని దీపావళికి ఒక గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. త్వరలో తల్లికి వందనం లాంటి పథకాలన్నీ కూడా మహిళల యొక్క కుటుంబాలకి రక్షణగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. ముఖ్యంగా మన మంత్రి రాంప్రసాద్ రాంప్రసాద్ రెడ్డి గారి శాఖ ఆధ్వర్యంలో త్వరలో మహిళలకి ఒక పథకం రాబోతోంది. ఏంటది? ఉచిత బస్సు పథకం. ఇంతకుముందు అన్నారు ఉమెన్స్ డే జరుపుకుంటున్నారు, మెన్స్ డే జరపరా అని. బహుశా ఈ పథకం ఇంప్లిమెంట్ అయితే.
వేదికను అలంకరించినటువంటి మన జిల్లా గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు గారికి, స్థానిక నాయకులు నియోజకవర్గ నాయకులు లక్ష్మీ ప్రసాద్ రెడ్డి గారికి, రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ జగన్మోహన్ రాజు గారికి, అలాగే తంబాలపల్లి ఇన్ఛార్జ్ గారు శ్రీ జయచంద్రారెడ్డి గారికి, ఆర్జేడి గారు రోహిణి మేడంకి, అలాగే state director Anitha Deepti madam గారికి, పీడిఐసిడిఎస్, అలాగే వేదికపై ఉన్నటువంటి నాయకులు మరియు మహిళా నాయకులు, అధికారులు, వేదిక ముందున్నటువంటి మహిళా అధికారులు, స్వయం సహాయక గ్రూప్ సభ్యులు, మహిళా శక్తిమణులు, మహిళలందరికీ కూడా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రపంచ
తమ్ముళ్ళు, అదేవిధంగా మా తల్లులతో సమానమైనటువంటి చాలా మంది ఉన్నారు. వారికి అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ నా తరపు నుంచి కూడా మీకు అందరికీ మహిళా దినోత్సవ సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఉన్నటువంటి కలెక్టర్ శాఖంపూడి శ్రీధర్ గారికి, ఎస్పీ విద్యాసాగర్ నాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి జగన్మోహన్ రాజు గారికి, లక్ష్మీప్రసాద్ రెడ్డి గారికి, జయచంద్రారెడ్డి గారికి, శ్రీమతి రోహిణి గారికి మరియు వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మనమందరము కూడా మహిళా దినోత్సవం జరుపుకున్నప్పుడు ఇంతమంది మహిళల మధ్యన వారి ముఖాలలో చిరునవ్వులు చూస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు వారు ఇంత గొప్పగా ఎదిగారు అనేటువంటి ఆనందం మాకందరికి కూడా కలుగుతుందని చెప్పి గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మహిళల అద్భుతమైన విజయాలను, వారు చేసిన కృషిని, మరి వారి ఆత్మశక్తిని గౌరవించాలి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నాకు గర్వంగా ఉందని మరి భావిస్తా ఉన్నాను. ఈ రోజు మనందరం కలిసి అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకునే క్రమంలో కేవలం మహిళలు సాధించిన పురోగతి మాత్రమే తీసుకోక ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో మహిళలు ఎదుర్కొంటున్న నిరంతర పోరాటాలను కూడా గుర్తించాలి. ఒకప్పుడు మహిళలు వంటింటికే పరిమితమై చేసే స్థాయి నుంచి నేడు అంతర్జా అంతరిక్షం వరకు కూడా వారు ఎదిగిన తీరు అద్వితీయం. విద్యా అర్హత, సామాజిక, రాజకీయ పురోగతి ద్వారానే మహిళలు మరింత గొప్పగా పురోగతిని సాధించి అన్ని రంగాలలో రాణించగలుగుతారు. మన ఇంట్లో తల్లిగా, భార్యగా, చెల్లిగా, కూతురిగా కుటుంబ బాధ్యతలు ఎంతో చాకచక్యంగా నిర్వహిస్తూ కుటుంబాన్ని చక్కదిద్దుతున్న మహిళలు సమాజాన్ని కూడా అంతే గొప్పగా చక్కదిద్దగలరనేది నా అపారమైన నమ్మకం. నేడు మహిళలు విద్య ద్వారానే సమాజం కూడుకట్టుకునే విపక్షాల నుంచి బయటపడడంతో పాటు వారి సొంత కాళ్లపై నిలబడగలరనే విషయం మర్చిపోకూడదు. అందుకే మహిళలు అన్ని రంగాల్లో సర్వతోముఖాభివృద్ధి సాధించాలనే లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మహిళల సంక్షేమం కోసం ప్రాధాన్యం ఇస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం. ఆస్తిలో సమాన హక్కు కల్పించి టీడీపీ మహిళల పక్షపాతి అని పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామగారు నిరూపిస్తే.